నమస్తే అండి. మనకి డబ్బులు ఎంతైతే విలువైనదో టైం అంటే కాలం కూడా అంతే విలువైంది. అంతకన్నా ఇంకా ఎక్కువేమో కూడా కొన్నిసార్లు అయితే. నేనైతే మ్యాక్సిమం టైం అయితే ఎక్కడా కూడా వేస్ట్ అవ్వకుండా మ్యాక్సిమం ట్రై చేస్తాను. సో దానివల్ల నేను చాలా పనులు చేయగలుగుతున్నానేమో అని నేనైతే అనుకుంటాను. సో అంటే ఒకే టైంలో ఒక పని కాకుండా దాంతోపాటు ప్యారలల్గా 2, 3 పనులు. ఇప్పుడు టీవీ చూసేటప్పుడు కానీ ఇంకేదైనా ఒక పని చేసేటప్పుడు 2, 3 ప్యారలల్గా చేస్తే మనకి ఎక్కువ పనులు అవుతాయి, తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. అంటే ప్రొడక్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇదేంటంటే మనకి మొన్న ప్రైమ్ మినిస్టర్ వచ్చారు కదా, సో ఆ రోజు మాకు స్కూల్కి ముందు రోజు సడన్గా హాలిడే డిక్లేర్ చేశారనమాట. అసలు సడన్గా హాలిడే డిక్లేర్ చేస్తే ఆ సంతోషమే వేరు అసలు. అది వేరే ఏదైనా మాట్లాడుకుందాం తర్వాత. సో ఆ రోజు ఏంటంటే నార్మల్గా ఇది నెక్స్ట్ సండే ఏదైనా ఇంక ఇలాంటివి ఏమైనా చేయాలంటే సండేకి మ్యాక్సిమం వెళ్ళిపోతాయి, లేదా ఈవినింగ్ కొంచెం కొంచెం టైం చేస్తాను. అలా చేసినా 1 వీక్కి ఒక ఐటమ్ అయిపోద్ది కదా అన్నట్టుగాన. అంటే ఇప్పుడు ఈరోజు కొంచెం, ఈరోజు ఈవినింగ్ వచ్చిన వెంటనే కొంచెం అలాగే. యాక్చువల్గా నాకు ఆ క్రాఫ్ట్ మీద చాలా ఇంట్రెస్ట్. సో అందుకని నేను అక్కడంతా వర్క్ చేసి ఈవినింగ్ వరకు వచ్చినా సరే, ఈవినింగ్ వర్క్ చేసి వచ్చిన తర్వాత కూడా నేను చేయగలుగుతున్నానంటే మనకి ఇంకా దాని మీద ప్యాషన్ కానీ మనకి ఇంట్రెస్ట్ ఉంటే చూసారు కదా, ఇష్టంగా చేస్తే ఏ పనైనా ఎప్పుడైనా అలసిపోకుండా చేస్తామని. సో అలాగా అనమాట నాకు క్రాఫ్ట్ అంటే ఇది స్టిచ్చింగ్ అని ఇవన్నీ అన్నీ కూడా. సో యాక్చువల్గా ఆ రోజు సడన్గా హాలిడే వచ్చేసరికి నేను ఇది ప్లాన్ చేసుకున్నాను అనమాట, ఇవి చేసేద్దామని. యాక్చువల్గా నెక్స్ట్ సండే అవ్వాల్సింది. సో చక్కగా ఆ రోజు టైం ఉంది కాబట్టి బ్యాంగిల్స్ థ్రెడ్ ర్యాప్ చేసేయడం, అలాగే దానికి మిర్రర్స్ వేసేయడం అన్నీ కూడా చక్కగా నాకు ఒక 3-4 అవర్స్లో అయిపోయిందనమాట. కొంచెం ర్యాప్ చేయడానికే టైం పడుతుంది. ఆ తర్వాత గమ్తో అంటించేసిన తర్వాత ఒక 24 అవర్స్ మనకి అలా వదిలేస్తే చక్కగా ఆరిపోతాయి. 24 అవర్స్ లోపు వేసుకుంటే కొంచెం ఊడే ఛాన్స్ ఉంటుంది. 24 అవర్స్ అయిపోతే కనుక మనకు చక్కగా ఆరిపోతాయి. ఒకవేళ ఎప్పుడైనా తడిసినా సరే ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. కానీ ఒకవేళ తడిసిపోయి అనుకోండి బై మిస్టేక్, అవి ఎలాగుండి అలా ఉంచేయడమే, మళ్ళీ ఇంక దాని మీద కదపకూడదు. ఎందుకంటే దానికి కొంచెం కదిలినట్టు అవుతుందని. కానీ కదపకుండా అలా వదిలేస్తే మళ్ళీ ఆరిపోయి చక్కగా అయిపోతాయి అనమాట. Thank you అండి.